Hello friends, welcome back to our channel. మనం చాలాసార్లు పాతవి అని వేసేసే వస్తువుల్లో మనకు తెలియకుండా విలువైన గోల్డెన్ ఛాన్స్ దాగి ఉంటుంది. మీరు ఏదైనా పాత నాణెం చూసినప్పుడు అది ఎక్కడ వాడతాం ఇప్పుడు అని అనుకుంటున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. ఎందుకంటే ఓ చిన్న నాణెం ఇప్పుడు పెద్ద డబ్బును సంపాదించే అవకాశాన్ని ఇస్తోంది. మీ ఇంట్లో పాత నాణాలు పాత బాక్సుల్లో, పాత వస్త్రాల మధ్య దాచి ఉంటే అవి ఇప్పుడు బంగారం అవుతాయి. ముఖ్యంగా ఒక పాత 25 పైసల నాణెం ఇది ఇప్పుడే ట్రెండింగ్లో ఉంది. ఎందుకంటే దీని విలువ 40,000 వరకు చేరిందని చెప్తున్నారు. 1985లో విడుదలైన 25 పైసల నాణెం ఇప్పుడు అత్యంత విలువైన నాణెంగా పరిగణించబడుతోంది. ఇది కాంస్యం మరియు నికెల్ మిశ్రమంతో తయారై మధ్యలో ఇండియా అని, కింద 25 పైసే అని స్పష్టంగా ఉండాలి. నాణెం అచ్చు సరిగ్గా ఉండాలి. మరకలు లేకుండా శుభ్రంగా ఉంటే ఇంకాస్త ఎక్కువ విలువ ఉంటుంది. ఈ నాణెం ప్రత్యేకత ఏంటంటే ఇది మామూలుగా కనిపించే 25 పైసల నాణెం కాదు. ఇది 1985లో తక్కువ మోతాదులో మాత్రమే తయారయ్యాయి. అందుకే ఇది రేర్ కాయిన్గా మారింది. నాణెం సేకరణలో ఆసక్తి ఉన్న వ్యక్తులు వీరికి ఈ రేర్ కాయిన్స్ పట్ల అంతే ఆసక్తి ఉంటుంది. వారు ఈ రకమైన నాణాలకు వేలల్లో డబ్బు వెచ్చించేందుకు సిద్ధంగా ఉంటారు. ఈ నాణెం విలువ కొన్ని ఆన్లైన్ మార్కెట్స్లో, ఆక్షన్ సైట్లలో 30,000 నుంచి 40,000 వరకు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో అది అంతకంటే ఎక్కువగా కూడా అమ్ముడవుతోంది. ఇది మిగిలిన పాత నాణాల కన్నా ప్రత్యేకమైనది. ఇప్పుడు మీ ఇంట్లో ఉన్న పాత నాణాల్లో అలాంటి 25 పైసల నాణెం ఉందంటే అది మీ అదృష్టాన్ని మార్చే అవకాశం ఉంది. అవకాశం మీ చేతుల్లో ఉండొచ్చు. ఒక్కసారి మీ తాతయ్యల బాక్సులు, పాత అల్మారాలు, పాత బట్టల లాకర్ ఎక్కడైనా చూస్తే మీకు ఇది దొరకచ్చు కూడా. పాత నాణెం చూసి చిన్నగా తేలిగ్గా తీసుకునేవాడు దాని విలువ తెలియని వాడే. కానీ మీరు దీన్ని గుర్తించి వినియోగించుకుంటే అదృష్టాన్ని సొంతం చేసుకోవచ్చు. అంతేకాదు, ఇప్పుడు మన దేశంలో రేర్ కాయిన్స్పై డిమాండ్ పెరుగుతోంది. మీ దగ్గర ఉన్న పాత నాణెం మీ జీవితాన్ని మార్చగలదు. కావున అలాంటి వాటిని తొక్కేయకుండా ఓసారి చూసి వెతకండి. ఒక నాణెం ఒక అవకాశాన్ని తీసుకొస్తుంది. మరి మీ ఇంట్లో పాత నాణెం ఉందా? దాన్ని చూడండి, పరిశీలించండి. అవసరమైతే నాణెం సేకరణ వెబ్సైట్లలో తనిఖీలు చేయండి. అదృష్టం ఎప్పుడు వస్తుందో, ఎలా వస్తుందో ఎవ్వరికీ తెలియదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.